Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నిధులు లేవు, అధికారాలు లేవు, అభివృద్ధి ఊసే లేదు. గ్రామీణ అభివృద్ధికి వెన్నెముకగా ఉండే గ్రామ సర్పంచ్లకు కనీస గౌరవం లేదని, అన్ని వ్యవస్థలను నాశనం చేస్తున్న వైసీపీ ప్రభుత్వ విధ్వంస పాలనలో పంచాయతీరాజ్ వ్యవస్థ కనుమరుగు అయిందన్నారు. జనవరి 3న మన గ్రామం మన అభివృద్ధి ఆత్మగౌరవం నినాదంతో మంగళగిరిలో నిర్వహిస్తున్న కార్యక్రమం విజయవంతం చేద్దామని తెదేపా నేత మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు పిలుపునిచ్చారు. దేశానికి పట్టుకొమ్మలు పల్లెలు. అటువంటి పల్లెల అభివృద్ధిలో అత్యంత కీలకమైన పంచాయతీరాజ్ వ్యవస్థ మన రాష్ట్రంలో నేడు తీవ్ర సంక్షోభంలో ఉందని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు అన్నారు. శనివారం ఎన్టీఆర్ జిల్లా కొండూరు మున్సిపాలిటీ ఇబ్రహీంపట్నం పార్టీ కార్యాలయంలో జరిగిన గ్రామ వికాసం కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ మేరకు ఆయన మాట్లాడుతూ గ్రామాల్లో మౌలిక సదుపాయాల కల్పన, అభివృద్ధిలో కీలకమైన ప్రజాప్రతినిధుల పాత్ర నేడు అత్యంత దారుణంగా తయారైందన్నారు. పల్లెల అభివృద్ధికి ఉపయోగించాల్సిన 14, 15వ ఆర్థిక సంఘం నిధులను దాళి మళ్లించి గ్రామాలను అంధకారమయంగా చేసిన ప్రభుత్వంపై పోరాడదామన్నారు. ఈ పరిస్థితుల్లో ఈ సమస్యలను పరిష్కరించి మన పంచాయతీరాజ్ వ్యవస్థ యొక్క సమగ్రతను పునరుద్ధరించడానికి తక్షణ చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. గ్రామాల అభివృద్ధికి విశేషమైన ప్రాధాన్యమిచ్చే మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నేటి పంచాయతీరాజ్ వ్యవస్థ నిర్వీర్యంపై తీవ్ర ఆవేదనతో ఉన్నారని, వీరు చేసే పోరాటానికి మద్దతు తెలుపుతున్నారన్నారు. దీనిలో భాగంగా మన గ్రామం మన అభివృద్ధి ఆత్మగౌరవం నినాదంతో నిర్వహిస్తున్న కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర పార్టీ నాయకులు, కౌన్సిలర్లు, మాజీ జెడ్పీటీసీలు, ఎంపీపీలు, మాజీ సర్పంచ్లు, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఎంపీపీలుగా ఎన్నికైన గత 5 ఏళ్లలో ఎన్నికైన సభ్యులు, ఇప్పుడు ఎన్నికైన ప్రజాప్రతినిధులందరినీ కూడా ప్రతి నియోజకవర్గం నుంచి 100 మంది తగ్గకుండా మనల్ని ఆహ్వానించారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్య అతిథి. మన పార్టీ కార్యాలయం మంగళగిరి దగ్గర సిఏ కన్వెన్షన్ దగ్గర మీటింగ్ ఉంది కాబట్టి దానికి సన్నాహ సమావేశంగా ప్రతి నియోజకవర్గంలో కూడా ఈ విధంగా సమావేశాలు ఏర్పాటు చేయమని పార్టీ ఆదేశించింది. ఏ విధంగా ఎట్లా మన ఎన్నికైన సభ్యులను కానీ పంచాయతీ వ్యవస్థను ఎలా నిర్వీర్యం చేశారు, స్థానిక సంస్థల్ని ఎలా నిర్వీర్యం చేశారు, రేపు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సర్పంచులకి ఏ విధంగా విశేష అధికారాలు కల్పించబోతున్నాం, అట్లాగే ఎంపీటీసీ వ్యవస్థని ఇంకా ఏ విధంగా ఉన్నతంగా తీర్చిదిద్దాలి, జడ్పీటీసీలకి మండలాలకి అన్ని నిధుల్లో కూడా ప్రాతినిధ్యం ఉండాలి, మైనింగ్లో వచ్చే డబ్బులు కూడా గ్రామ పంచాయతీ, మండలం, జిల్లా పరిషత్తు బలోపేతంగా ఉండేది. దాని అంతా కూడా ఇవాళ రాష్ట్ర ఖజానాకు వచ్చి కేంద్రం వచ్చే డబ్బులు కూడా దాంట్లో వేసేసుకున్నారు. కేంద్రం నుంచి వచ్చే ఫైనాన్స్ డబ్బులు కూడా రాష్ట్ర ఖజానాకి వెళ్ళిపోయినాయి. కరెంటు బిల్లులు కూడా కట్టలేని పరిస్థితుల్లో మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు, పంచాయతీలు ఉన్నాయి. చాలా చాలా సమస్యలు ఉన్నాయి. మన ఎమ్మెల్సీ రాజేంద్ర ప్రసాద్ గారు ఆయన ఆధ్వర్యంలో ఈ చట్టాల మీద, జీవోల మీద రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎంతో పోరాటం చేసి ఇవన్నీ కూడా మరి వెలుగులో తీసుకొచ్చారు. ఇవన్నీ కూడా మీకు అర్థమయ్యే విధంగా సీను ఇట్రాయా, సీను ఇట్రా చెప్తా ఏంటో అనేది చదివి వినిపిస్తాడు మన సీను.
చెప్పండి సార్.
ఈ వికాస పత్రాన్ని మీరందరూ కూడా ఫిలప్ చేసి పూర్తి చేసి
చెప్పండి సార్. చెప్పండి. సార్ బయట మీటింగ్లో
గతంలో పనిచేసిన సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, ఎంపీపీలు, అట్లాగే ఇప్పుడు పనిచేసిన కౌన్సిలర్సు, ఎక్స్ కౌన్సిలర్సు, అట్లాగే ఎవరైతే ప్రజాప్రతినిధులుగా పనిచేసిన వాళ్ళు, మన వాళ్ళు ఇప్పుడు రాధా ఉంది, మన జడ్పీటీసీగా పనిచేశారు, అట్లాగే ఎంపీపీలు మన వాళ్ళు ఇద్దరు మహిళలు పనిచేశారు ఇబ్రహీంపట్నం మండలంలో.
ఇబ్రహీంపట్నం. అవును సార్. ఒక నిమిషం సార్. సార్ అయితే ఇబ్రహీంపట్నం ఆఫీస్లో మీటింగ్లో ఉన్నారు. ఇబ్రహీంపట్నం ఆఫీస్లో మీటింగ్లో ఉన్నారు. అవును సార్.
ఇట్లా ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళు దగ్గర దగ్గర 100 మందిని ఆహ్వానించారు.
హలో, చెప్పండి సార్. నేను నితిన్ మాట్లాడుతున్నా. జగదీష్ అన్న చెప్పు. చెప్పన్నా.
కాబట్టి ఆ వికాస పత్రాన్ని సీను చదివి వినిపిస్తాడు.
ఇబ్రహీంపట్నం మీటింగ్లో ఉన్నారు.
తర్వాత స్థానిక సంస్థలకి ఏమేం చేశారు, బాబు గారు ఏమేం చేయబోతున్నారో కూడా సీతారామ గారు మీకు ఎన్ని చెప్తారు.
నెక్స్ట్ తెలీదన్నా. సార్కి కాల్ చేయమన్నా ఒకసారి.
తర్వాత చిట్టిబాబు గారు, కౌన్సిలర్స్ అందరం మేము మాట్లాడతాం.
సార్కి కాల్ చేయమని.
కాబట్టి ముందు సీను నా వికాస పత్రం చదివి వినిపిస్తాడు. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కాగితాలు అందరికీ ఇవ్వండి అమ్మా. ప్రజాప్రతినిధులు పనిచేసిన వాళ్ళందరికీ ఇవ్వండి. వార్డు మెంబర్ అవ్వచ్చు, కౌన్సిలర్ అవ్వచ్చు, ఎంపీటీసీ అవ్వచ్చు, జెడ్పీటీసీ అవ్వచ్చు, మండలాధ్యక్షుడు అవ్వచ్చు, ఎవరైనా సరే చదివి ఇది మీరు ఎన్ని కాగితం మీ పేరు, ఫోన్ నెంబర్ ఇస్తే రాజేంద్ర ప్రసాద్ ఆఫీసు, అట్లాగే పంచాయతీ సర్పంచుల సంఘము, ఎంపీటీసీల సంఘము, జడ్పీటీసీల సంఘం, ప్లస్ కౌన్సిలర్ సంఘం, ఇవన్నీ కూడా వాళ్ళు కూడా మీతో టచ్లో ఉంటారు. రాష్ట్ర పార్టీ కూడా టచ్లో ఉంటుంది. రేపు చంద్రబాబు నాయుడు గారు కూడా ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని ఇవన్నీ చేయాల్సినవన్నీ కూడా చేయబోయేవి కూడా చేసినవి చెప్తారు, చేయబోయేవి కూడా ఆయన చెప్తారు. రేపు కంపల్సరీగా 100 మంది తగ్గకుండా మన నియోజకవర్గం నుంచి మధ్యాహ్నం 2 గంటలకల్లా వాహనాలు ఏర్పాటు చేసుకొని 5 మండలాల నుంచి కూడా 100 మంది తగ్గకుండా మనం బాధ్యత గల ప్రజాప్రతినిధులు వెళ్ళాలి. ఎన్నికైన కౌన్సిలర్స్ మన వాళ్ళు ఇక్కడ దగ్గర దగ్గర 15 మంది ఉన్నారు. ఈ 15 మంది కాకుండా గతంలో పనిచేసిన వాళ్ళు మన వాళ్ళు ఒక 50-60 మంది ఉన్నారు. అట్లాగే మరి ఈ మధ్య పోటీ చేసి గెలిచిన వాళ్ళు ఓడిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అన్నీ కూడా మీరు అన్నీ ఫిలప్ చేసిస్తే ఇవన్నీ కూడా పార్టీ కార్యాలయానికి పంపిద్దాం. దయచేసి అవన్నీ కూడా ఎలా పూర్తి చేయాలి ఏంటో చదివి మీకు వినిపిస్తాడు. తర్వాత తలా 2 నిమిషాలు అందరం మాట్లాడతాం. ఒక్క నిమిషం గారు, మరి అంత పెద్ద గ్రామానికి ఒక ఎస్టీ మహిళని గ్రామంలో పెద్దలందరూ కూడా కలిసి ఓ ఛాలెంజ్గా తీసుకొని గెలిపించారు. గట్టిగా ఆ గ్రామస్తుల్ని గట్టిగా అభినందిస్తూ, తను కూడా గ్రామ సర్పంచ్గా విధులు నిర్వర్తించకుండా ఒక ఈవోని అడ్డం పెట్టుకొని ఒక రౌడీజంగా అక్కడ పనులన్నీ కూడా అడ్డగోలుగా చేసుకుంటా ఉన్నారు. అయినప్పటికీ కూడా మహిళగా ధైర్యంగా గ్రామస్తుల సపోర్టుతో ముందుకు తీసుకెళ్తా ఉంది. సర్పంచ్ గారిని 2 మాటలు. అందరికీ నమస్కారం.